Chandrababu నాయుడు గారు చాలా క్లియర్గా ఉంటారు, విజన్తో ఎలా ఉంటారు, మంత్రివర్గం మీద లేదు అంటే పార్టీలో ఉన్న నాయకుల మీద చాలా డిసిప్లినరీ యాక్షన్ అనేది కూడా అంతే ఇదిగా ఉంటుంది. మొన్న ఆ మధ్య చూసాం కదా, వాసంశెట్టి సుభాష్ మంత్రికి సంబంధించి ఆడియో ఒకటి లీక్ అయింది, ఫోన్ కాల్, మీరు సరిగ్గా పనిచేయట్లేదు, మీరు పని చేయండి, నేర్చుకోండి, ఇలా అయితే కష్టం, మొదటిసారి మీకు మంత్రి పదవి ఇచ్చాం, సద్వినియోగం చేసుకోండి. గట్టి వార్నింగ్ ఒక రకంగా, అదేం చిన్న వార్నింగ్ కాదు. ఒక మంత్రికి ముఖ్యమంత్రి ఫోన్ చేసి అలా మాట్లాడారు అంటే గట్టి వార్నింగే. అలాగే ఇప్పుడు మహిళా మంత్రుల పనితీరు మీద కూడా ఫోకస్ పెట్టారంట Chandrababu నాయుడు గారు. ఎప్పటికప్పుడు వాళ్ళ పనితీరుని వివరాలకు సంబంధించి అడిగి తెలుసుకుంటున్నారట. ఇందులో ప్రధానంగా అనిత గారు, సవిత, ఇలాగ ముగ్గురు మహిళా మంత్రులకు సంబంధించి ఒక రిపోర్ట్ అయితే వచ్చిందంట. వీళ్లల్లో ఒకళ్ళ మీద వేటు పడబోతోంది అనే చర్చ అయితే బలంగా నడుస్తోంది. ఎందుకంటే ఫీడ్బ్యాక్ ఆధారంగానే బాబు గారి పాలన ఉంటుంది మంత్రుల వ్యవహార శైలికి సంబంధించి. ఒక రకంగా చెప్పాలంటే మంత్రులు అందరూ తెలుసుకోవాల్సింది ఎమ్మెల్యేలు కానీ, తెలుగుదేశం పార్టీ ఒక అప్రకటిత నిఘా వ్యవస్థను ఏర్పాటు చేసి ఆ నిఘా ద్వారా ఆ నిఘాలో వాళ్ళు కొనసాగుతున్నారు అనేది తెలుసుకోవాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఎలాంటి ఆరోపణలు వచ్చినా సరే వెంటనే ఖండించే అలవాటు Chandrababu కు ఉంది ఖచ్చితంగా. ఈ క్రమంలోనే ఇప్పుడు మహిళా మంత్రులుగా ఉన్న ముగ్గురు విషయంలో Chandrababu గారు ఒక ప్రత్యేక శ్రద్ధ చూపిస్తున్నారు. వీంట్లో సంధ్యారాణి, గుమ్మడి సంధ్యారాణి, ఈవిడికి సంబంధించి వచ్చిన ఫీడ్బ్యాక్ అయితే ఎలాంటి వివాదాలు లేకుండా క్యాడర్ను కలుపుకుని ముందుకు వెళ్ళిపోతున్నారట. అలాగే మంత్రి సవిత నియోజకవర్గంలో మాత్రం చిన్నపాటి పరిణామాలకు సంబంధించి పార్టీ పరంగా అయితే ఎక్కువ కంప్లైంట్స్ వస్తున్నాయట. అంటే కార్యకర్తలతో అది కలివిడిగా ఉండట్లేదు ఆమె అనే కంప్లైంట్ వస్తున్నాయట. అలాగే మంత్రి అనిత విషయంలో కూడా ఇలాంటి ఫిర్యాదులు వస్తున్నాయి, కానీ సవితతో పోలిస్తే కనుక ఆవిడకి వస్తున్న స్థాయిలో ఈవిడికి రావట్లేదట. ఇది అంటే పనితీరు విషయంలో ఒక రకంగా ఎదురుదాడి మాత్రమే చేస్తున్నారు అనేది కొంత చర్చ అయితే నడుస్తుంది. ఏది ఏమైనా మా మహిళా మంత్రుల విషయంలో Chandrababu నాయుడు గారు ఇప్పటికే ఒక నిర్ణయానికి వచ్చేశారు. త్వరలో ఇప్పుడు కొత్త వాళ్ళు కూడా తీసుకోబోతున్నారు కదా, మరి ఇంకా 25కి 24 ఒకటి ఖాళీగా ఉంది, కానీ ఇద్దరికి అవకాశాలు వస్తున్నాయి. అది ఇంకో వీడియోలో చెప్తాను ఎవరు అనేది. అది ఫుల్ఫిల్ చేయాలంటే ఎవరో ఒకరిని పక్కన పెట్టాలి. ఇప్పుడు అదే జరుగుతుందేమో.